మంత్రిగా ప్రమాణ స్వీకారం అనంతరం పాలకొల్లు చేరుకున్నారు నిమ్మల రామానాయుడు. ఆయనకు కూటమి శ్రేణులు ఘన స్వాగతం పలికారు. గాంధీ బొమ్మల సెంటర్లలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు నిమ్మల. రాక్షస పాలన నుంచి విముక్తి పొంది ప్రజాపాలనకు ప్రజలు స్వాగతం పలికారన్నారు. కొత్త ప్రభుత్వానికి అన్ని వర్గాల ప్రజలు స్వాగతం పలుకుతున్నారన్నారు మంత్రి నిమ్మల రామానాయుడు.
ఏదైతే ఆ రోజు తెల్లదొరలు ఏ రకంగా అయితే పారదోలారో అదేవిధంగా మరొక స్వతంత్ర ఉద్యమం మాదిరిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజా ఉద్యమం జరిగి ఈవేళ జగన్మోహన్ రెడ్డిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి తరిమి తరిమి కొట్టినటువంటి పరిస్థితి ఈ రోజు మనందరం కూడా చూస్తున్నటువంటి స్థితి. మరి అటువంటి ఏదైతే రాష్ట్ర చరిత్రలో మరి ఈవేళ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రజా ప్రభుత్వం మరి వేళ ప్రమాణ స్వీకారం చేసినటువంటి సందర్భంలో మరి వారి సమక్షంలో ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి సమక్షంలో మరి నేను కూడా ఈ యొక్క రాష్ట్ర మంత్రివర్యులుగా ప్రమాణ స్వీకారం చేసి మరి ఈరోజు పాలకొల్లు విచ్చేస్తున్నప్పుడు అటు నర్సాపురం దగ్గర నుంచి దారి పొడవునా కూడా రాత్రైనా అర్ధరాత్రైనా సరే ఇంత పెద్ద ఎత్తున యువత, మహిళలు, రైతులు ఇట్లా.